హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel. మేమైతే రీసెంట్గా అయితే షిరిడి వెళ్ళడం అయితే జరిగిందండి. షిరిడి దగ్గరలో బాబా విలేజ్ అని ఒకటి ఉందండి. ఆ బాబా విలేజ్కి అయితే మేము వెళ్ళడం జరిగింది. అక్కడైతే శిల్పకళా రూపంలో మనకైతే కళ్ళకు కట్టినట్టుగా అద్భుతంగా సెట్టింగ్ అయితే చిత్రీకరించారండి. అదైతే చాలా బాగుంది. షిరిడి నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నదండి ఆ విలేజ్. మీరైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. నాకు తెలిసినంత మట్టుకి నేను మీతో అయితే నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంక మరి ఇంకెందుకంటే ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బాబా గారి జీవిత చరిత్ర అంతా కూడా అక్కడ చిత్రకళ రూపంలో అయితే అక్కడ చిత్రీకరించారు కదండి. అవన్నీ కూడా నాకు తెలిసినంత మట్టుకి నేను మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా? ముందుగా అయితే బాబా గారు అయితే మనకు దర్శనమిస్తారండి. ఒక స్టేజ్ లాగా అలంకరించి బాబా గారిని అయితే అక్కడ పెట్టారండి. బాబా గారిని అయితే మనం ముందుగా దర్శనం చేసుకుందాం. అలాగే ఈ పక్కన చూస్తున్నారు కదా, అప్పట్లో విలేజ్లో ఉండే ప్రజలు అన్నమాట వీళ్ళందరూని. అంటే వాళ్ళ వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్నారనమాట ఇక్కడ. అంటే సంతలా అన్నమాట. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు అక్కడ సంతలో చేసుకుంటున్నారు. అక్కడ మామిడి పళ్ళన్నీ మొత్తం అన్నీ కూడా అక్కడ సంతలో అయితే ఆ విలేజ్లో ఉండే ప్రజలు కొనుక్కున్నట్లుగాను వాళ్ళు అమ్ముకున్నట్లుగాను అలా అయితే ఉన్నాయండి.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
అలాగే ఈ పక్కన చూస్తున్నట్లయితే అక్కడ ఆమె ఏం చేస్తుందంటే గాజుల వ్యాపారి అండి. ఆమె గాజుల వ్యాపారి ఆమెకి గాజులు అయితే వేస్తుంది చేతికి. ఈమెకి ఒళ్ళో బాబు అయితే ఉన్నాడు, గాజులు అయితే వేయించుకుంటుంది అనమాట. అప్పట్లో షాపులు గట్టా ఉండేవి కాదు కదండి, అందుకనేసి ఇళ్ళంటా వచ్చి గాజులు వేసేసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇతను కంసాళ్ళండి. వీళ్ళు బంగారం వ్యాపారం చేస్తారు కదా, బంగారం తయారు చేస్తారు. ఆ విధంగా ఇక్కడైతే ఉన్నాయన్నమాట కంసాళ్ళు అన్నమాట వీళ్ళు.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः।
అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళు అదే గిన్నెలకి మాటలు అవి వేస్తారు కదండి, అవే అనుకుంటున్నాను నేనైతే. నాకైతే సరిగ్గా అర్థం అవ్వలేదు. ఆ గిన్నెలకి నాట్లు వేసేవాడు అనేసి అనుకుంటున్నాను నేనైతేని. బిందెలా ఉంది, ఆ బిందెకి నాట్లు వేస్తున్నాడు అనుకుంటున్నానండి. అలాగే ఇక్కడైతే చెట్ల కింద చక్కగా నలుగురు కూర్చొని మాట్లాడుకున్నట్లుగా అలాగైతే ఉన్నాయి. అదే పక్కనైతే ఆ పక్కనైతే జట్కా బండి ఒకటి అయితే ఉంది. ఆ జట్కా బండిలో ఒక ఇద్దరు మనుషులు అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఒక్కొక్క శిల్పాలుని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్లండి. ఈ చెట్టు ఏమిటో నాకైతే అర్థం అవ్వలేదు. చూడడానికైతే చాలా బాగుంది. అది చూసారు కదా, ఒక చైన్ లాగా మొత్తం అవన్నీ కూడా అలా గుబురుగా ఒక పొత్తు అలా చెట్ల కింద వేలాడుతున్నట్టుగా ఉన్నాయి. నాకైతే బాగుంది, నేను వీడియో తీశాను.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ వీళ్ళు చేనేత వర్కర్లు అండి. అదే బొంతలే కుడతారు కదా, దూదులు, దూది ఎక్కులు అంటారు కదా, దూది ఎక్కుతున్నాడు ఆ పక్కన అతను, వాళ్ళన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే పిల్లలు సరదాగా ఆడుకున్నట్లుగా అయితే ఉన్నాయి.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः। ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఒక ఆవు లేగదూడకి పాలిస్తున్నట్లుగా ఉందండి. ఎంత అద్భుతంగా ఉంది అసలు నిజంగానే.
అలాగే ఆమెమో వాటిని రెండాటిని చూసి మురిసిపోతున్నట్లుగా అలాగైతే పెట్టారు అక్కడ. ఇక్కడ చూడండి, ఎడ్ల బండిని తోలుకు వెళ్తున్నట్టుగా ఇక్కడైతే ఉన్నవి. అలాగే ఒక అతనైతే కావడి మోసుకు వెళ్తున్నాడు. కావడితో నీళ్లు పట్టుకుని వెళ్తున్నట్లుగా అయితే ఉన్నాయండి. ఆ పక్కన బిందెతో నీళ్లు మోసుకు వెళ్తున్నట్టు ఒక అమ్మాయి. ఇక్కడ చూస్తే బార్బరు తనకి కటింగ్ వేస్తున్నట్టు, అతనేమో అద్దంలో చూసుకుంటున్నట్టు మొహం అలా అయితే ఇక్కడైతే ఉన్నాయి. అప్పట్లో బాబాగారు ఉన్న టైంలో బావిలండి ఇవి. బావిలు ఇలాగ ఉండేవట అప్పట్లోనే. ఇందులోంచి నీళ్లు తోడుకుని వెళ్ళి ఊళ్ళోకి వాళ్ళ గ్రామంలోకి ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళేవారు అనమాట. కావడితో మోసుకుని వెళ్ళినట్టుగా ఇక్కడైతే చిత్రీకరించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పశువుల కాపరండి అతను. పశువుల్ని కాస్తున్నట్లుగా, ఎడ్లు గేదెలు వాటిని కాస్తున్నట్లుగా ఇక్కడైతే ఉన్నవి. అదేవిధంగా ఇక్కడైతే నాడాలు వేస్తారు కదండి, నాడాలు అంటారు కదా, కాళ్ళకి ఎడ్లకి గుర్రాలకి నాడాలు వేస్తారు. అలా ఒక ఇద్దరు వ్యక్తులు ఒక ఎద్దుకి నాడా వేస్తున్నట్లుగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కుమ్మరి కుండలు తయారు చేస్తారు కదా అతను అన్నమాట ఇక్కడ.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ అయితే మనకైతే ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్ అన్నమాట ఇది ఫస్ట్. అప్పట్లో బాబా గారు ఉన్నప్పుడు ఉండే ఇల్లు అని అనుకోవాలి మనం. ఇది ఎంట్రన్స్ గేట్ అండి, ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట.
ఇలా ఎంట్రన్స్ గేట్ లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్కి అయితే ఇలాగా కనిపిస్తుందండి. ఇద్దరు వధూవరువులకైతే పెళ్లి చేస్తున్నట్లుగా అయితే ఇక్కడైతే ఉన్నవి. వాళ్ళిద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, అలాగే ఈమె పెళ్లి చేస్తున్నట్లుగాను ఉన్నవి ఇక్కడ. అలా ఎంట్రన్స్లోనే మనకి పక్కకి కుడి పక్కకి తిరిగితే కుడి పక్కన అయితే ఇలాగా ఖండోబాబా టెంపుల్ అని ఉండేదంటండి అప్పట్లోనే. అప్పట్లో ఆ టెంపుల్లో పూజారనమాట ఆయన. ఆయనే ఫస్ట్ గుండా బాబాని ఆవో బాబా అని పిలిచారట. అప్పటి నుంచి కూడా బాబాని బాబా బాబా అని అందరూ పిలవడం మొదలుపెట్టారటండి. అలాగే ఇక్కడ చూస్తుంటే ఒక మహిళ బియ్యం చెరుక్కున్నట్టుగా అయితే ఉంది. అలా ఎదురుగుండా కోడి పుంజు అయితే ఆ బియ్యం తింటున్నట్టుగా అయితే ఆ పుంజునైతే అక్కడైతే ఏర్పాటు చేశారు. అలా ఇక్కడ ఒక అతను భిక్షాటన చేస్తున్నాడండి. ఆయన పేరు వసుదేవ్ అండి. ఆయన భిక్షాటన చేస్తూ ఉంటాడనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈమె పిడకలు వేస్తున్నట్లు, అక్కడ వేడి నీళ్ళు కాస్తున్నట్లు, ఈయనేమో నీళ్లు కావడానికి పుల్లలు కొడుతున్నట్లుగా ఇక్కడైతే ఉంది. అలాగే పక్కన మేక కూడా ఉందండి. ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే చావడండి. చావడి అంటే సత్రం లాంటిదన్నమాట. అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుకునేవారు అన్నమాట. అలాగే ఇక్కడ భాయిజా భాయమ్మ అనేసి ఒక ఆమె ఉండేదండి. ఆమె దగ్గరికి రోజు భిక్షాటనకు వచ్చేవారు బాబా గారు. ఆమె అయితే రొట్టెలు అయితే తినిపించేది ఆయనకి, ఒక బిడ్డలాగా చూసుకునేది అన్నమాట.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
అలాగే ఇక్కడ చూస్తుంటే వీళ్ళైతే కుమ్మరి వాళ్ళండి, కుండలు తయారు చేస్తారు కదా అదనమాట. అక్కడ మట్టి తొక్కుతున్నట్లు.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः।
जय जय साई नमो नमः।
అలాగే ఇక్కడ చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ అతను పల్లీలు వ్యాపారస్తుడండి, పల్లీలు అమ్ముతాడు. పాపం విశ్రాంతి తీసుకుంటున్నాడు అనమాట చెట్టు కింద. ఇక్కడైతే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అప్పట్లో కలరా వచ్చిందంటండి ఆ ఊర్లో బాబాగారు ఉన్న టైంలోనే. అప్పుడు బాబాగారే స్వయంగా గోధుమలు ఇసిరి ఆ పిండి ఊరంతా చల్లమన్నారంటండి. అందుకని ఆయన స్వయంగా గోధుమలు చల్లుతున్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ చెప్పాను కదా, ఎంట్రన్స్లో మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఇలాగ వధూవరులను పెళ్లి చేస్తున్నట్టుగా వాళ్ళిద్దరికీ అలా అయితే ఉన్నది. ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే బాబాగారు 3 రోజులు ఆయన శరీరాన్ని వదిలి స్వర్గానికి వెళ్ళొస్తారంటండి. ఆ సంతోషంలో బాబాగారిని తీసుకొని ఊరేగింపుగా మొత్తం ఊరంతా కూడా ఒక ఆయన గొడుగు పట్టుకుని ఊరేగిస్తున్నారనమాట బాబాగారు వచ్చిన సంతోషంతో. అలాగే ఇక్కడ బాబాగారు భిక్షాటన చేస్తున్నట్లుగాను, ఆమె భిక్షం వేస్తున్నట్లుగాను ఇక్కడైతే ఉన్నాయండి. అలాగే పక్కన ఒక కుక్క కూడా ఉంది. బాబాగారికి కుక్కలంటే చాలా ఇష్టం అండి, మూగజీవులంటేనే. ఆయన భిక్షాటన చేసిన దాంట్లో ఆ కుక్కలకి కూడా ఒక్కొక్క ముద్ద పెడతారు ఆయన. ఆయన భిక్షాటన ఎందుకు చేస్తారంటే మనం చేసిన పాపాలన్నీ కూడా ఆయన తీసుకుని మనకు పుణ్యం వచ్చేటట్టుగా ఉండడం కోసం ఆయన అయితే భిక్షాటన చేస్తారట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మిషన్ కుడుతున్నాడు ఈయన టైలరు. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే బాబాగారే స్వయంగా వండి పలహారాలు అయితే వడ్డిస్తున్నారండి. ఆ ఊళ్ళో వాళ్ళకి భోజనం అయితే పెడుతున్నారు. అన్ని రకాల పలహారాలు అయితే అక్కడ ఆయన అయితే వడ్డిస్తున్నారండి. ఆయనే స్వయంగా వండి వడ్డిస్తున్నారనమాట. అప్పట్లో ఇదే పాత్ర అండి. ఈ పాత్రలో వేడివేడి పాత్రలో ఆయన చేయిపెట్టి కలిపినట్టుగా మనకైతే తెలుసు, చెప్పుకుంటారు. అలాగే ఇక్కడైతే ఈయన షావుకార్ అండి. ఇక్కడ మేదర వాళ్ళు అంటారు కదండి, బుట్టలు అల్లుతారు వాళ్ళు, మేదర వాళ్ళు అన్నమాట. వీళ్ళు బుట్టలు అల్లుతాడు అన్నమాట ఇతను. అసలు ఒక్కొక్కటి చూస్తుంటే నిజమేనా, నిజంగా ఉన్నారా అక్కడ అన్నట్టుగా అనిపిస్తుందండి.
అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది రచ్చబండ అండి. రచ్చబండ అక్కడ ఆయన అందరినీ పిలుస్తున్నాడు. ఇక్కడైతే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళిద్దరికైతే సమస్య వస్తే ఇక్కడ రచ్చబండ దగ్గరికి అయితే వచ్చారు. అదేవిధంగా ఇక్కడైతే బాబా గారు వైద్యం కూడా చేసేవారండి అప్పట్లోనే. అప్పుడు ప్రజలకి అతనికి కాలుకు రక్తం వస్తుంటే అక్కడ వైద్యం చేస్తున్నాడు ఆయన బాబా గారు. అలాగే పక్కన ఒక బాబుని ఒళ్ళో పెట్టుకుని ఒక ఆమె అయితే ఉంది. పాపం జ్వరమేమో ఆ బాబుకి, అలాగా వైద్యం చేస్తున్నారన్నమాట. ఇక్కడైతే చెప్పులు కుడుతున్నాడండి ఇతను. చెప్పులు కుడుతున్నట్లుగా ఇక్కడైతే ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, వైద్యం చేస్తున్నారు బాబా. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఆ బాబు కనిపిస్తున్నాడు కదండి, అదే బాబు కొలిమిలో పడిపోతూ ఉంటాడంట. ఆమె అయితే బాబా అని అనుకుంటూ వస్తుందంటండి బయటికి. బాబాని చూస్తూ ఎక్కడో ఉన్న బాబాకైతే అది తెలిసి బాబునైతే కాపాడడం అయితే జరుగుతుందండి మంటల్లో చేపట్టి. అలాగే ఇక్కడ బాబా సమాధికి పూజిస్తూ ఉంటారండి రోజు కూడా. ఆయన ముస్లిం, ఈయన హిందూ, వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి బాబాని అయితే పూజిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే మాధవరావు దేశ్ పాండే స్కూల్ అండి ఇది. బాబాగారు ఆయన్ని శ్యామ అని పిలిచేవారట. ఇక్కడ చూస్తే ఈయన నుంచున్నారు కదండి, ఆయన పేరు దాస్ గణ మహారాజ్ అంటండి. ఆయన కీర్తనలు అది చెప్తూ ఉంటారంట. ఇంక ఇక్కడ చూస్తే అండి బాబాగారి ద్వారకామయి అండి. బాబాగారి చివరి రోజుల్లో ఆయన ప్రాణాలు విడిచిన ప్రదేశం అన్నమాట ద్వారకామాయి. అలాగే అక్కడ ఒక ఆమె కూర్చుని ఉంది కదండి, ఆమె పేరు లక్ష్మీబాయి చండే అండి. ఆమె భక్తికి మెచ్చి ఆమెకి బాబాగారు అయితే 9 వెండి నాణాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఏమైనా అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు ఉంటే నన్నైతే క్షమించండి. మరిన్ని వీడియోస్తో నేనైతే మీకు ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్ బాయ్. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసి వీక్షించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలండి.